Hi viewers, నమస్తే, welcome to Aadhan. నేను మీ ప్రసాద్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికల సమయం దగ్గర పడతా ఉంది కదా. ఈ నేపథ్యంలో అనేక రకాలైన వార్తలు వస్తూ ఉన్నాయి. వారు గెలుస్తారు, వీరు గెలుస్తారు అనే వార్తలు కూడా వస్తున్నాయి, సర్వేలు వస్తున్నాయి. సో ఈ నేపథ్యంలో వాటన్నిటి గురించి మనతో మాట్లాడటానికి ప్రముఖ ఉద్యమ నేత అయినటువంటి Chalasani Srinivas గారు ఉన్నారు. నమస్కారం శ్రీనివాస్ గారు.
నమస్కారం, అందరికి నమస్కారం.
సో ఇప్పుడు మీకున్న నాలెడ్జ్ ప్రకారంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిస్థితి ఏ విధంగా ఉంది?
రాష్ట్ర ఆర్థిక పరిస్థితి తొంభై రెండు వేల కోట్ల రూపాయల ఎగుమతులు ఉంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు నాటికి దాదాపుగా లక్ష అరవై వేల కోట్ల ఎగుమతులు దాటిపోయినాయి. రాష్ట్ర అంటే మీరు అంటే నేను ఫిగర్స్ చెప్తున్నాను, ఉజ్జాయింపుగా ఉన్నీస్ బీస్ వరకు ఉండొచ్చు.
అవునవును.
రాష్ట్రం సిక్స్త్ ప్లేస్లోకి వచ్చేసింది.
ఓకే.
ఏం ఎగుమతులు అంటే ఇప్పుడు మెరైన్ ఎక్స్పోర్ట్స్ కానీ, రైస్ కానీ, లేకపోతే మెటల్స్ కానీ జనం అనుకుంటారు. మనం ఇచ్చిన ఫిగర్స్ కాదు, కేంద్ర ప్రభుత్వం అధికారికంగా ఫారిన్ ఉంటాయి కదండి ఎగుమతులు, అవి ఇచ్చింది.
అవునవునవును.
మన కాదన్న రాష్ట్రం చచ్చిపోయింది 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 అని వాళ్ళు చెప్తున్నాను. పాలకుడు శాశ్వతం కాదు. ఇవాళ ఇప్పుడున్న పాలకుడు శాశ్వతం కాదు. అతను ఉండొచ్చు, అతను పో వెళ్ళిపోవచ్చు, లేదా ఇంకో పాలకుడు.
అవును
భావి తరాల ప్రజలు శాశ్వతం.
అవును.
అందుకని నేను అబ్జర్వ్ చేసింది రాష్ట్ర పరిస్థితి మీరు అడిగారు, రాష్ట్ర రాజకీయ పరిస్థితి గురించి వేరే మాట్లాడదాం.
చెప్తా రాజీవ్ నెక్స్ట్ అందుకని వచ్చే.
దాని నా రాష్ట్ర ఉద్యోగాలు నేను చెప్తున్నాను, ఇక్కడ ఉన్న వంద మంది ఉన్నారండి. ఇవాళ ఎంతమందికి వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ కళ్ళ ముందో ఏ రాజమండ్రిలోనో ఏ శ్రీకాకుళంలోనో అనంతపురంలోనో బ్రహ్మాండం సెంటర్ చూస్తే కళ్ళ ముందు తల్లిదండ్రులు చూసుకునే వాళ్ళు, ఆ ఫ్రెండ్స్ని చూసుకునే వాళ్ళు అక్కడ ఉద్యోగం బ్రహ్మాండ ఉద్యోగం చేసుకోవాలని కోరుకుంటారు. కానీ ఇవాళ కూడా తొంభై శాతం బయటికి వెళ్ళిపోయే పరిస్థితి ఉందంటే ఈ పాలకులను ఏం చేయాలని నేను నేను మా అందరూ ఇప్పుడు అమ్మే పడతారు, పడనివ్వండి.
అవును.
ఎన్నికలు అయిపోయిన తర్వాత నేను చెప్పేది నిజమని తెలుస్తుంది. లాస్ట్ టైం కూర్చొని చెప్పా, సాఫ్ట్వేర్ ఎక్స్పోర్ట్స్ ఎంత అండి ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పద్నాలుగు జూన్ ఎనిమిదో తారీఖున పన్నెండు వందల కోట్ల రూపాయలు బేస్ ఎక్స్పోర్ట్స్ లోపు ఉన్నాయంట. రెండు వేల పంతొమ్మిది మే ఇరవై తొమ్మిది ఆఖరి రోజు chandrababu నాయుడు దిగిపోయే గారు దిగిపోయారు, మా జగన్ గారు ఎక్కారు. అప్పుడు సాఫ్ట్వేర్ బేస్ ఎక్స్పోర్ట్స్ ఎంత అండి? పన్నెండు వందల కోట్ల రూపాయలు లోపేనంట. వచ్చేసింది పోయింది అని నాకు మరి కొంత నాకేం కనపడలేదండి. గవర్నమెంట్ రికార్డ్స్ ఉన్నాయి, ప్రభుత్వ రికార్డ్స్ ఉన్నాయి. అంటే బిజే బీపీఓ కాదు నేను చెప్పింది, ఇది హెచ్సిఎల్గా ఓ ప్రయత్నం చేశారు, వాళ్ళు ఏదో మేధా టవర్స్లో పెట్టారు, టైం పడుతుంది, అది డిఫరెంట్ ఇష్యూ. కానీ సంవత్సరాలు పడదు అది, నేను చూపిస్తాను.
అవును.
సరే అయిపోయింది. మరి ఆయన నగర నిర్మాణం సైబరాబాద్ నిజంగా no doubt in that. Chandrababu Naidu గారు చెక్కని తిప్పిన మాట వాస్తవం, హైదరాబాద్ పునాదికి డెఫినెట్గా సాఫ్ట్వేర్ దాంట్లో సాఫ్ట్వేర్ దానికి ఉపయోగపడిన మాత్రం వాస్తవం. దాన్ని రాజశేఖర్ గారు దగ్గర తీసుకెళ్లారు, తర్వాత రోసీ గారు, తర్వాత మన కేటీఆర్ గారు, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ముందు తీసుకెళ్ళారు, యాక్సెప్టెడ్.
కిరణ్ గారు.
కానీ మరి అంత పెద్ద మనిషి ఆంధ్రప్రదేశ్లో ఎందుకు ఫెయిల్ అయిపోయారు? డిజాస్టర్గా ఫెయిల్ అయిపోయారు. ఆయన వచ్చి వీళ్ళు తోలేశారు. ఎంతకాలం చెప్తా నమ్మిస్తారు జనాలను అడుగుతున్నా నేను. అయిపోయింది. తర్వాత ఇంకో పెద్ద ఆయన వచ్చాడు, యువనేత వచ్చాను నేను దూసేస్తాను అన్నది. ఏం దూసేశారు నేను? ఈయన ఇరవై సీట్లు ఇస్తే కేంద్ర మెడలు చేస్తే మెడలు వాల్చేసి కింద పడి పడిపోయి ఇవాళ ఈయన మా ఈయన మహత్యంలో ఏది గవర్నర్ ఆయన వెళ్ళిపోయారు. కానీ కృష్ణ గౌతమ్ రెడ్డి గారు నెక్స్ట్ ఆయన వచ్చాడు కోడిగుడ్ల అమర్నాథ్ గారు. ఈ కోడిగుడ్ల అమర్నాథ్ గారు ఏం చేశారు? ఆయన పోల్ట్రీ ఫార్మ్ పెట్టారు. ఆ పోల్ట్రీ ఫార్మ్ పెట్టిన తర్వాత గుడ్డు ముందా ముందా ఎప్పుడు వస్తుందని అంక ఆయన పరిశోధనలో ఉన్నారు. ఆయన ఎందుకు మాట్లాడతారండి? నేను ఆయన గురించి మా ఉద్యమంలో పాల్గొన్నారు ఆయన, నేను చూపిస్తాను మీరు నేహాదర్శన. కానీ ఎందుకు మాట్లాడుతున్నారో ఏంటో తెలియట్లేదు. ఒకటి నేను అడుగుతా ఉన్నాను, ఏం సాధించారని అడుగుతున్నా.
నేను అడుగుతున్నా రెండు వేల కోట్ల రూపాయల. నేను ఒక్కటి చెప్తున్నా, దయచేసి రాష్ట్ర ప్రజానీకానికి, దయచేసి యువతకి తల్లిదండ్రులకు చెప్తున్నా, ప్రత్యేక హోదా విభజన హామీలు రాయితీలు రాకపోతే రాష్ట్రాల్లో విష్ణుమూర్తిని తీసుకొచ్చి పెట్టినా, యేసుప్రభుని తీసుకొచ్చి పెట్టిన, ఇంకోళ్ళు పెట్టుకున్నా, వీళ్ళు చేసేది ఏంటి? ఫైట్ ఏదో హడావిడి, మీడియా హడావిడి, టెన్ పర్సెంట్ డిఫరెన్స్ ఉండొచ్చు.
అవును.
నేను చెప్తున్నాను, ఇవాళ ఆంధ్రప్రదేశ్ పక్కన తెలంగాణ ఉంది. తెలంగాణలో రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పుడు వరకు పెరిగిన సాఫ్ట్వేర్ ఎక్స్పోర్ట్ అదనంగా పెరిగింది. రెండు వేల ఇరవై నాలుగు నాటికి రెండు లక్షల యాభై వేల కోట్లు ఉంటాయి. మూడు లక్షల కోట్లకి ఇరవై నాలుగు ఎండింగ్ చేరుకోబోతుంది Telangana. Can you believe this?
అవును.
Can you believe this? తెలంగాణలో పనిచేసే తెలుగు ఉద్యోగులు అత్యధిక భాగం కోస్తా రాయలసీమ వాళ్ళు. ఏం తక్కువ నా బిడ్డలకి?
అవును.
సియాటిల్ వెళ్ళండి, సియాటిల్ వెళ్ళండి, అమెరికా గురుగాం వెళ్ళండి, బెంగళూరు వెళ్ళండి, దాంట్లో పనిచేసే వాళ్ళు సాఫ్ట్వేర్లో ఇండియన్స్లో అత్యధిక తెలుగు వాళ్ళు, తెలుగు వాళ్ళు కోస్తా రాయలసీమ బిడ్డలు ఉన్నారు.
అవును.
వీళ్ళు మాత్రం వలస బతుకు వలస బతుకు వలస బతుకు వెళ్ళాల్సిందేనా? నేను చెప్పింది బాగున్న గుండె లోతుల్లో ఉండాలి, ప్రతి ఒక్కరిని ప్రశ్నించుకోండి. ఎస్, పోనీ తెలంగాణ ముందు వచ్చింది. ఏంటి నా మా మా చిన్నపట్నం, దామెర్ల చిన్నపనాయుడు గారు చిన్నపట్నం చెప్తున్నా అండి. What about Tamil Nadu? మూడు లక్షలున్నర లక్షల కోట్లు. నా పక్కన ఇంకో ఇంకోటి ఉంది కర్ణాటక, నాలుగున్నర లక్షల కోట్లు.
కర్ణాటక.
నేను చెప్పే ఫిగర్స్ వెరిఫై చేసుకోండి వాళ్ళు ఎంత అవుతుందో.
కరెక్ట్.
ట్వంటీ ఫోర్ అండి. ఎంప్లాయీస్ ఎంతమంది? హైదరాబాద్లో బేస్ సాఫ్ట్వేర్ పది లక్షల, one million direct employees. Can you believe this?
అవును.
Software allied B O set B P O సెక్టార్లో పది లక్షల మంది వాళ్ళ పైబడి పనిచేస్తుంది. Can you believe this?
అవును.
ప్లస్ వాళ్ళ మీద ఆధారపడిన కుటుంబాలు ఎన్ని? పది లక్షలు ఇరవై లక్షలు మంది పనిచేస్తూ ఉంటే ఆంధ్రప్రదేశ్లో బిడ్డలో వెళ్ళి కూర్చుని ఎప్పుడు పింక్ స్లిప్ ఇస్తారో, ఎప్పుడు బెంచ్ మీద అమెరికా వెళ్దాం, ఎంతమంది వెళ్తున్నారు అమెరికా?
అవును.
ఓకే, అవి అంతా డెవలప్ అయిందని ఇంతకుముందే యాభై వేల కోట్ల ఎందుకు పెరిగింది. ఎస్ ఒప్పుకున్నా. ఎనుగుపడిపోయే అడవిల్లో ఉన్నారన్నారు ఒడిశా. ఒడిశా కూడా ఆంధ్రప్రదేశ్ దాటితే వీళ్ళు పాలకులండి, వీళ్ళు పాలకులని వీళ్ళకి చప్పట్లు కొట్టి మళ్ళీ నెత్తిమే పెట్టుకుని తీసుకురావాలా?
అవును.
అని నేను చెప్పింది మీరు నన్ను ప్రశ్నించండి శ్యామ్ గారు.
అవునవును.
You can you are having every right to question me. Uttarakhand ఆడు కొండలో ఉంది, కొండలో ఉన్నాడు కూడా మనం దాటేసి వెళ్ళిపోతాడా?
అవును.
మేము పెట్టాం, ఆడు ఆడు దొబ్బేసుకున్నాడు, ఈడు తరం వేశాడు, లేదా మేము ఈయన వస్తే chandrababu ఈయన రానివ్వలేదు, మిగతా దాన్ని వీళ్ళు స్టోరీలు ఎందుకు చెప్తారండి? హోదా తాకట్టు పెట్టారు వీళ్ళందరూ, ఢిల్లీకి తీసుకెళ్ళి తాకట్టు పెట్టారు, ఆంధ్రుల హక్కుల్ని ఆత్మకౌరవం తాకట్టు పెట్టి ఒకళ్ళు ఒక శాడిస్ట్ని ఒకళ్ళు, సైకిల్ని ఒకళ్ళు, లేదా భార్యల గురించి ఒకళ్ళు, ఇలా పని లేదండి. పొద్దున్న పడితే మీరు మీరు బయటకు వచ్చి చర్చిలు పెడతారు, మీరంటే మీ వాళ్ళు వెరీ గుడ్ ఈవినింగ్. వాళ్ళ చర్చిలు భార్యల మీద ఎవరికి కావాలి?
అవును.
దిక్కు వాళ్ళు చేతకాని సన్నాసులు అందరూ వాళ్ళు వాళ్ళు తిట్టుకోవడం చేతకాక లేడీస్ని తీసుకొట్టి వాళ్ళ మాటలు తీసుకొచ్చి తిట్టించే దౌర్భాగ్య స్థితికి దిగజారారు వీళ్ళు.
సో ఇప్పుడు యాక్చువల్గా మీరు చెప్పిన దాంట్లో వాస్తవం ఉంది. ఇందులో ముఖ్యంగా ఇప్పటికీ అరకు పార్లమెంటరీ సెగ్మెంట్లో కావచ్చు, ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో కావచ్చు, ఎవరైనా ఒక ఆడపడుచు డెలివరీకి వచ్చింది అంటే హాస్పిటల్కి వెళ్ళాలంటే అంబులెన్స్ కూడా లేని ఫెసిలిటీ, రోడ్లే లేవు. చివరికి ఆ ఇట్లా కర్రలకి దుప్పట్లు కట్టి తీసుకెళ్లే దౌర్భాగ్యమైన స్థితిలో ఉంది.
నేను వెళ్ళానండి, హెల్త్ క్యాంపులు పెట్టానండి. అరకు, పాడేరు, కొత్తపల్లి, అన్ని చోట్ల హెల్త్ క్యాంపులు పెట్టానండి. రంపచోడవరం దా కాన్స్టిట్యున్సీలో, అలా భద్రాచలం దగ్గర కూడా హెల్త్ క్యాంపులు పెట్టాను. తూతుడు తుఫాను అన్ని తిరిగాను. పెదబయలు, మంచింపుట్టు చేటు కూడా చాలా లోపలికి కూడా వెళ్ళిపోయాము మేము. సిచ్యుయేషన్ చూశానండి, మొన్న లాస్ట్ టైం కూడా వెళ్ళాను. నిజంగా బాధాకరం. కానీ ఇవాళ ప్రజలకు కావాల్సింది ఏంటి తెలుసండి? మూడు. ఒకటికి ఉచిత వైద్యం, సమానమైన ఉచిత వైద్యం.
అవును.
ఎలాంటి సమానమైన? మల్లు సత్యాన్ని పాలకొల్లు ఎమ్మెల్యే ఉండేవారు మిత్రుడు. ముందల ఆయన అనారోగ్యం వచ్చినప్పుడు ప్రైవేట్ హాస్పిటల్ అప్పుడు అప్పుడు కాదు కాదు నాకు నిమ్సే కావాలి, నిమ్స్ ఖాళీ. ఎందుకని నిమ్స్కి నా స్టేజ్ తీసుకెళ్ళారు అప్పుడు. ఎన్టీఆర్ బొక్కల హాస్పిటల్ నిమ్స్ సూపర్ స్పెషాలిటీ. ఎక్కడ ఏంటి బాబు ఎయిమ్స్ రాస్తే అంటే అలా స్థాయికి వెళ్ళింది. అంటే ఎమ్మెల్యేను సామాన్యుడు కూడా అక్కడ పొందే అవకాశం ఉంది.
అవును.
ఒకటే సమానమైన విద్య, రెండు సమానమైన విద్య. మీరు ఎక్కడ చదువుకున్నా తెలీదు. నేనైతే పంచాయతీ బడిలోను మున్సిపాలిటీ బడిలో చదువుకున్నా. మా అమ్మగారు మొట్టమొదటి మహిళా డాక్టర్ ఉన్నప్పుడు ఉన్న వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్లో.
ఓ
అయినా మా ఫాదర్ వాళ్ళు బిజినెస్ మ్యాన్. రాష్ట్రంలో ఒక అతిపెద్ద మూవీ థియేటర్స్ గాలో ఒక భాగస్వామి కానీ మిగతా వాళ్ళు భాగస్వామి వ్యాపారస్తులు ఉన్నారు. నేను చదువుకున్న స్కూల్లోనే మా కాంపౌండరు మన వాళ్ళ పిల్లలు కూడా చదువుకునేవారు కదా. మీ ఇక్కడ కూర్చున్న వాళ్ళం బట్టల పక్కన ఏదైనా కానీ అంటే మాకు సమాజిక సామాజిక చిత్రం అనేది అర్థమైంది. ఈ పిల్లకి ఈ కాలం పిల్లకాయలకి అర్థమవుతుంది లేదు.
అవును
ఏకరూప దుస్తులు లేవు తప్ప అంతా ఒకేలా ఉండేవాళ్ళం.
కరెక్ట్.
పెద్ద చిన్న తేడా ఉండేదేమో కానీ సమాజం అంటే అర్థం. ఇవాళ ఏంటండి, ఒక స్కూలు, ఇండస్ స్కూలు పదిహేను లక్షలు ఇరవై లక్షలు
అవును. ఇంటర్నేషనల్ స్కూలు.
మామూలు ఇవేంటండి వాళ్ళు చేసేది? ఇవాళ సమానమైన ఉచిత విద్య ఇవ్వాలంటున్నాను అందరికీ.
అవును.
ప్రజలు కోరేది ఏంటి? వీళ్ళు పెద్ద పోసుకోవాలి కాబట్టి చెప్పక్కర్లేదండి. నేను చెప్పింది ఎన్నికలు వాళ్ళు వస్తే పోతాయండి. నేను చెప్పిన మాటలు శాశ్వతంగా ఉంటాయి. పదేళ్ళ తర్వాత వీడియో వేసుకోమనండి. నేను కోరేది ఒకటి, అందరికీ సమానమైన విద్య. అమెరికాలో కౌంటీస్ ఉంటాయి, దాంట్లో అమెరికాలో మీ పిల్లలు ఎవరన్నా ఆ ఏరియాలో ఎన్ఎస్ మీరేదో మల్టీ బిలియనరే ఒక పదివేల కోట్లు ఉంటే తప్ప జనరల్గా అక్కడే అందరూ చదువుకుంటారు.
సమానమైన వైద్యం.
ఫ్రీ ఎడ్యుకేషన్, అగైన్ రిపీటింగ్ అండి, up to tenth free education, మంచి ఎడ్యుకేషన్, నాణ్యమైన ఎడ్యుకేషన్. అందువల్ల ఆ ఎడ్యుకేషన్ ఇచ్చి ఉచితమైన వైద్యం. ఏంటండి వాళ్ళ ఎంత ఖర్చు అవుతుందండి? మీరు హాస్పిటల్కి వెళ్తే రాసిచ్చేయాలి, ఎకరాలు ఎకరాలు రాసిచ్చేయాల్సిన పరిస్థితి ఉంది.
అవునవును.
అదొకటి. మూడోది ఉపాధి. నేను చెప్పినట్టు పక్క రాష్ట్రంలో కేటీఆర్ గారిని మనం అనుకుని, లేకపోతే అవతల నవీన్ పట్నాయక్ గారిని అనుకుని ఏమైనా లాభం ఉందా? మన పాలకుల్ని ఎందుకు చేతకాలిపోయారంటే పక్కనాడి మీద కాల్చి వేస్తున్నారు.
ఉపయోగం ఉండదుగా.
ఈ నువ్వెందుకు చేయలేకపోయారంటే chandrababu నాయుడు గారు అట్టుకుని ఎందుకు ఆయన ఎందుకు కట్టుకుంటాడండి? నాకు అర్థం కాదు. ఈ రాష్ట్రం మీరు ఎందుకు చేయలేకపోయారంటే మేము వచ్చి పోగొట్టేశారు.
నిన్ను
ఎక్కడ పోగొట్టాడు? ఏదో రెండు లులు మాల్ అంట. లులు మాల్ వెళ్ళి హైదరాబాద్ వెళ్ళండి మీరు, వెళ్తే అదే లులు ఆ లులు మాల్లో పాతికేళ్ళ ఉద్యోగాలు పోయినాయి పాపం. అదో మాలు అది పోయింది. సరే నేను చెప్తున్నాను, హోదా విభజన హామీలు రాయితీలు లేకపోవటం వల్ల వచ్చిన దౌర్భాగ్యం ఏంటంటే రాష్ట్ర పరిస్థితి, యువత బాధపడుతున్నారు. ఇప్పటికన్నా వీళ్ళకి మార్పు రావాలి. ఆ తిరుపతి వెంకన్న స్వామి దగ్గర ప్రమాణ స్వీకారం చేసిన గౌరవ ప్రధానమంత్రి బుద్ధి రావాలి. చెప్పిన చెప్పిస్తే కనుక ఏ నితిన్ గడ్కరీ గారు వస్తారు ఆయన. అందుకని వీళ్ళకి కూడా ఈ రాజకీయ నాయకులు ఆత్మగౌరవం తీసుకెళ్ళి ఢిల్లీ పాఠశాలు తాకట్టు పెట్టారు. మా దౌర్భాగ్యం అది. అందుకనే నేను కోరుకున్నాను కనీసం తెలుగుదేశం నాకు అందరూ కావాలండి. నాకు chandrababu నాయుడు గారు, జగన్ గారు, కళ్యాణ్ బాబు గారు, శ్రీనివాస రామకృష్ణ గారు, అలా బట్టి గారు, తెలుగు వాళ్ళందరూ కావాలి నాకు. అది ఏంటంటే ఎస్ నా తెలుగు జాతి బట్టినే తెలుగు జాతి నాకు ప్రాధాన్యత ప్రపంచంలో మానవైతే అది రెండే. తర్వాత మీరు ఏమైనా ఆ మిగతా అన్నీ చేసుకోండి, తర్వాత నా ద్రవిడులు, తర్వాత ఇండియా నెంబర్ వన్ ఉండాలి కోరుకుంటాను.
సో ఇప్పుడు అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిస్థితి చెప్పారు, ఇప్పుడు రాష్ట్ర రాజకీయ పరిస్థితి ఎలా ఉంది?
అంటే రాష్ట్ర రాష్ట్ర పరిస్థితి కూడా ఇక్కడ మీరు రెండు ఆర్థిక అంశాలు చెప్తారు.
ఆర్థిక సైడే.
రెండోది దౌర్జన్యకాండ, కక్ష సాధింపు చర్యలు. ఇంతకుముందు లేవని కదా, మా లిగమెంట్స్ తెంపిన ఏమీ లేకుండా మమ్మల్ని అంత ఇబ్బంది పెట్టారు ఇంతకుముందు గవర్నమెంట్స్. ఇవాళ కూడా కేసులు ఎన్ని పెట్టారు ఈ గవర్నమెంట్, మేము చెప్పుకోకపోవచ్చు. కేసులు అయితే ఉంటాయి కదా, మమ్మల్ని అరెస్ట్ చేయమని ఎన్ని తిప్పలు పడ్డాము.
ఉంటాయి ఉంటాయి కదా.
ఎవరన్నా ఒక మీద కేసు పెట్టగానే వాళ్ళు యాభై సార్లు సోషల్ మీడియాలో మూడు వందల సార్లు టీవీలో చెప్తారు. పక్కన పెట్టండి. ఈ రాష్ట్ర ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలు. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఇచ్చిన నవరత్నాలు, దశరత్నాలు, ఇంకో దాని రత్నం యాడ్ చేసుకుని ఇచ్చేసి ఆయన పని చేసుకుని ప్రత్యేక హోదా తీసుకుని రా అమరావతి జాతికి ముందు తీసుకెళ్తే మాకేం పని అండి?
అవును, మీ అంతేగా.
మంచి అయితే మంచి అని చెప్తాం కదా. దారి తప్పింది. ప్రాధాన్యత కార్యక్రమాలను విస్మరించి అప్రధాన్యత కార్యక్రమాలకు వెళ్ళటం. అలాగే ఇది దీన్ని ఏమంటారు, ఫ్రీబీస్,
ఫ్రీబీస్
ఉచిత పథకం అందరినీ ఉంది పన్ను, దానికి ఆ పన్నులకు ఇంకే ఇవ్వాలి. కానీ ఓట్ల కోసం ఇచ్చే స్కీమ్గా చేసుకుని, అంటే రాష్ట్ర సంక్షేమ కార్యక్రమాలకి అభివృద్ధి కార్యక్రమాలు రెండు రెండు కళ్ళండి, ఇలా బ్యాలెన్సింగ్ చేసుకోవాలి.
అవును, చేసుకోవాలి కదా.
పంతొమ్మిది వందల ఎనభై నుంచి పరిస్థితి తప్పింది. తప్పి వాళ్ళ స్టేజ్కి అభివృద్ధి కార్యక్రమాలకి అంటే ఇంతకుముందు కూడా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కూడా అంత పెద్దగా అభివృద్ధి కార్యక్రమాలని కాదండి, దానికి ఏం రాయితీలు ఇచ్చారని తర్వాత మాట్లాడుకుందాం. తప్పిపోతుంది. ఈయన ఒక స్టేజ్ తీసుకెళ్లారు. ఇవాళ అదుపు తప్పే పరిస్థితి తీసుకొచ్చారు. నేను ఖచ్చితంగా చెప్తున్నాను, కక్ష సాధింపు చర్యలకు తెగబడ్డారు ఆయన ఆయన పని చేసుకోకుండా. అందుకని అప్రాధాన్యత రంగాలకి ఎక్కువ మళ్లింపులు చేస్తున్నారు. అంటే ఇవ్వద్దని అన్నం ఓకే. ఆ తర్వాత నేను ముందుకు వచ్చాను. ఆ తర్వాత వీళ్ళు బయలుదేరారు. అది శ్రీలంక అయిపోతుంది, అమ్మఒడి పది పదమూడు వేలు ఇస్తే శ్రీలంక అయిపోయింది, వెంజులు అయిపోయింది, అప్పులు అయిపోయింది, తీసుకొచ్చిన దాన్ని పని చేస్తున్నాడు అన్నారు. వీళ్ళు ఏం చేస్తారు? వాళ్ళు పదమూడు వేలు ఇస్తే నేను పదిహేను వేలు ఒకళ్ళకి కాదు నలుగురికి ఇస్తాను, ముగ్గురు ఉన్నాను, నాలుగు రెట్లు. వాళ్ళు అమ్మ పదివేలు ఇస్తే నేను ఇంకా పెంచుతానన్నారు. వాళ్ళు ఐదు వేలు ఇచ్చాడు, గోను సంచులు మోసే ఉద్యోగానికి అన్న వ్యక్తి పదివేలు పెంచుతా అన్నారు. ఒక మహిళ పద్దెనిమిది ఏళ్ళు దాటితే ఇంక మిగతా సంబంధం లేదు, ఆస్తున్న అందరికీ పదిహేను వందల రూపాయలు ఫ్రీ అన్నారు. యాభై ఏళ్ళు దాటిన మహిళలకు బీసీ మహిళలందరూ మళ్ళీ ఇస్తా అన్నారు.
అర్హులైన వారందరికీలేండి.
ఇది ప పద్దెనిమిది వందలకి పదిహేను వందలకి అర్హులు కాదులేండి, మిగతా వాళ్ళు అర్హులు బీసీలకు ఉండే. ఇంకో మాట అన్నారు, ఎంత ఎన్ని లెక్క ఎన్ని లక్షల కోట్లు లెక్క అయ్యండి ఒకసారి. ఇంకేమన్నారు, నిరుద్యోగ భృతి అన్నారు. నేను ఒకటి చెప్తాను, విత్ డ్యూ రెస్పెక్ట్స్, నిజంగా కష్టపడి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ వాళ్ళకి ఇవ్వాల్సింది కానీ మూడు వేలు ఇస్తాను, తర్వాత నాలుగు వేలు ఐదు వేలు చేయొచ్చు.
వాలంటీర్స్కి అన్ని లక్షల మంది పెట్టుకుని ఇవాళ ఖాళీగా ఉన్న వాళ్ళకి మీరు నాలుగు వేలు ఐదు వేలు ఇస్తే రేపు పొద్దున వాళ్ళు వాట్సాప్ తీసుకుంటారు, సమాజం ఎలా ఉందో అందరు నేను అంటలేదు, ఎలా వాళ్ళకి పని ఉండదు. అదే వాళ్ళని ఒక సామాజిక బాధ్యతలో పెట్టి ఒక సేవాభావంతో పెట్టి తప్పులు వాళ్ళు వాళ్ళు చేయలేదు నేను అన్నాం. రెండు లక్షల ఉద్యోగం వచ్చే ఢిల్లీలో కూర్చున్న అధికారి కూడా తప్పు చేస్తాడు, వీళ్ళకి చిన్న స్థాయిలో తప్పు చేయవచ్చు. అలా వాడుకునే పరిస్థితి ఉండాలి. ఇవాళ నేను అవతల దుర్మార్గం చేశారని పది రెట్లు ఎక్కువ నేను ఇస్తానంటే రాష్ట్రం రేపు పొద్దున ఐదు సంవత్సరాలు ఏమవుతుందంటే వీళ్ళకి ప్లానింగ్ ఉందా? జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఎలా చేస్తారని అడిగారు వీళ్ళు వచ్చే ముందు, అన్ని హామీ ఇస్తున్నారు మీరు ఎలా చేస్తారని. నేను అవినీతిని అరికట్టి ఆంధ్రప్రదేశ్ సంపద పెంచుతా అన్నాడు. రేపొద్దున వాళ్ళు కూడా అదే అంటారు, ఏంటండి ఇది? రాష్ట్రం వీళ్ళకి కాన్సన్ట్రేషన్, ఉద్యోగాల కల్పన, అక్కడ ఏది యాన్సిల్ ఇండస్ట్రీస్ కల్పన, రాయితీలు కేంద్రంతో పోరాడి తెచ్చుకుని కనీసం ఒక ముప్పై నలభై వేల ఇండస్ట్రీస్ చిన్నవి కానీ పెద్ద కానీ పెట్టే ఆలోచన, సాఫ్ట్వేర్ని డెవలప్ చేసే ఆలోచన, ఒక చిత్తశుద్ధితో దానికి పనిచేసే ఆలోచన, దాని మీద కాన్సన్ట్రేషన్ చేయకుండా chandrababu గారు దేంట్లో ఎక్స్పర్ట్ అండి? ఆడటంలో. క్రికెటే కదా. క్రికెట్ అంటే ఫోర్ నేను ఏంది ముందు భవిష్యత్తు ఎలా ఉంటుందో చూసుకుంటాను అనేది ఆయన దాన్ని నమ్ముతారు, విజన్ అనేది నమ్ముతారు.
అవును, ఆయన విజన్
ఎస్, దాంట్లో లోపాలు ఉండొచ్చు కానీ but is named for that. Jaganmohan Reddy garu వాళ్ళ నాన్నగారు ఆశయాలను అందిపుచ్చుకుని విజన్ అనే తర్వాత విజన్ అనేది తప్పు అంటారని తెలియదు నాకు, సంక్షేమ పథకాలను పెట్టారు. సరే, కొంత అభివృద్ధి జరుగుతుంది, దాన్ని ఎవరు ఏ రాష్ట్రంలో జరగదు, అస్సాంలో జరగట్లేదా? జరుగుతుంది. కానీ ఈ chandrababu నాయుడు గారు వచ్చి ఆయన ఫుట్ ఫుట్బాల్ ఎక్స్పర్ట్, ఆయన ఆయన కాలు షూస్ గీసి వేసుకుని ఫుట్బాల్ ఆడతానంటారండి chandrababu నాయుడు గారు. ఆయన expert, is very expert in that.
Vision.
ఆయన విజన్లో కానీ ఆయన అభివృద్ధిని ప్రణాళిక, నాకు వచ్చే ఆదాయం ఎంత, నేను ఎంత ఈ విధంగా డెవలప్ చేస్తాను, నేను ఉద్యోగాలు ఇస్తాను, ఇరవై లక్షల ఉద్యోగాలు అంటే అప్పుడు నువ్వు రెండు కోట్లు, మోడీ గారు రెండు కోట్ల ఉద్యోగాలు సంవత్సరానికి అన్నారు, సంవత్సరానికి దేశంలో.
అవును,
అందుకని నేను కోరుకునేది ఆ కాన్సెప్ట్. కానీ ఆయన వచ్చి వీళ్ళ కాల్లో వీళ్ళ షూస్లో కాలు పెట్టారు. ఈ ఫుట్బాల్ ఆడతానంటే నమ్ముతారా? ఆ కాపీ రైట్ ఎక్కువ విశ్వసనీయత జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. నేను చెప్పింది మీకు నచ్చినా నచ్చకపోయినా, మీకంటే మీకు కొంతమంది నచ్చినా, ఆయన సిపిఎస్ ఇంకో రెండు మూడు మినహా మిగతా హామీలు అమలు చేశాడు, అందరికీ తెలిసిన విషయం.
అదేలేండి.
రేపొద్దున ఈయన చూసి ఆయన ఏం చేస్తాడు, భయపడి వస్తున్నారు. ఇప్పుడు వీళ్ళు పదివేలు అన్నారు, ఆయన వాలంటీర్లకు ఇరవై వేలు అంటారు.
ఓకే.
నేను వాళ్ళకి వ్యతిరేకత కాదండి, ఎక్కడ తీసుకెళ్ళిపోతారు రాష్ట్రాలను అడుగుతున్నాను.
అవును, అసలు ఆదాయ వనరులు ఏవి?
అప్పులకి అసలు ఆదాయ వనరులు మేము మేము సృష్టిస్తాం, ఆదాయం సృష్టిస్తాం, ఏది మీకు ప్రణాళిక ఏది? ఎన్నికల కమిషన్ దిక్కుమాలి కమిషన్ నేను అడుగుతున్నాను. మీరు లాస్ట్ టైం అడిగారు, అడిగారా మీరు? ఆ మిస్ హామీలు మీరు ఇవ్వండి, ఎలా పెంచుతారు? మేము అభివృద్ధి సృష్టిస్తాం, గాల్లో సృష్టి, ఏం సృష్టించేది? ఏం సృష్టించారు? ఎన్ని ఉద్యోగాలు సృష్టించారు? సాఫ్ట్వేర్లో కదా పది సంవత్సరాల నుంచి పెద్ద పాలకులు.
అవును
అబ్సల్యూట్లీ. అందువల్ల నేనేమన్నా ఆర్థిక రంగాల్లో రాజ ఏది ఈ శాంతి భద్రతల విషయం, శాంతి భద్రత విషయం ఎంత ఫెయిల్ అయిపోయిందండి అంటే డిజాస్టర్గా నేను చెప్పలేను, బట్ కంపేర్ తెలంగాణతో కంపేర్ చేసుకుంటే ఫెయిల్ అయిందండి వాళ్ళు.
అవును.